అనియా, రిసెప్షన్ ఐడియా ఇచ్చింది ఖచ్చితంగా మనసారేనా?
నీకు డౌట్ వచ్చిందా? చెప్పింది నాకే అయినా నాకు అదే డౌట్ వచ్చిందిరా. ఏంటి పనికొచ్చే ఐడియా ఇవ్వడం ఏంటి అని.
అయితే మళ్ళీ మనం చక్రన్నయ్యకి వదినకి పెళ్లి చేస్తామా?
రే, ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళకి మళ్ళీ పెళ్ళేంట్రా? మనం చేయాల్సింది రిసెప్షన్. ఓహో.
అవునరా, అందరికీ భోజనాలు పెట్టాలి.
భోజనాలా? రెండు గారెలు ఒక కూల్ డ్రింక్ ఇస్తే సరిపోతుంది కదన్నా.
అప్పుడు దాన్ని రిసెప్షన్ అన్నారు, టీ పార్టీ అంటారు.
టీ ఇస్తే కదన్నా టీ పార్టీ అనడానికి.
లేదు, అందరినీ పిలిచి నాలుగైదు రకాలతో అయినా భోజనం పెట్టాల్సిందే. మన గురించి తప్పుగా మాట్లాడిన అందరికీ రిసెప్షన్కి వస్తే అర్థమైపోతుంది.
వాళ్ళ నోళ్ళు మూయించడానికి నాలుగైదు రకాలు వండించి వాళ్ళ నోట్లోనే కుక్కాలా ఏంటన్నా?
తప్పుగా మాట్లాడడం వాళ్ళ నైజం. వాళ్ళని ఇంటికి పిలిచి భోజనం పెట్టి పంపించడం మన నైజం. ఇంతకీ రిసెప్షన్ ఎప్పుడు చేద్దాం?
వచ్చే ఏడాది చేస్తారా ఏంటి? ఈ ప్రేమికుడు ఎప్పుడు వస్తున్నాడు?
ట్రిప్.
అయితే వైలే రేపు సాయంత్రమే రిసెప్షన్ పెట్టేద్దాం.
అయితే ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
ఏంటి?
నోట కట్ట.
ఇదిగో పీడీ కట్ట ఉంది, కావాలా?
నో.
ఏయ్, ఆలస్యం చేసావు అనుకో, మీ అత్త ఊర్లో వాళ్ళని రానికుండా చెడగొడుతుందిరా. మళ్ళీ నేను రెండు పెగ్గులేసి దాని ఇంటికి వెళ్ళి గేట్లు వెలగొట్టి రావాలి, అవసరమా?
సరే, వాడు రేపు వస్తున్నాడు కాబట్టి రిసెప్షన్ రేపు నైట్ చేద్దామా?
కానీ ఫంక్షన్ హాల్ దొరకాలి కదన్నా.
ఒరే, ఇంటి ముందు ఇంత స్థలం ఉండగా ఫంక్షన్ హాల్ ఎందుకురా? నా పెళ్ళి, నాకన్నా ముందు పుట్టి చచ్చినోడి పెళ్ళి, నా తర్వాత పుట్టి చచ్చిందాని పెళ్ళి అన్నీ ఇంటి ముందే జరిగాయి.
ఏం బాగుపడ్డారు? ఇద్దరికి పెళ్ళ లేకుండా పోయారు. అత్త మొగుడున్నా లేనట్టే దుబాయ్లో ఏడ్చాడు.
నేను చెప్పాల్సింది చెప్పాను, ఖర్చు మీదే కదా, మీ ఇష్టం.
ఈ మనిషికి కొత్తగా జ్ఞానం వచ్చేస్తుందేంటో, లోకం ఏమైపోవాలో.
కార్డులు కొట్టించి పంచాలి కదరా.
ఒరే, పిలిచేది ఎదవల్ని, ఎదవల పెళ్ళాల్ని. ఒక్క నోరు మంచిది కాదు. వాళ్ళ మొహాలకి కార్డేసి మరీ పిలవాలా? భోజనాలు ఉన్నాయంటే చాలు ఆత పగలు కూడా మింగేసి పరిగెత్తుకుని వచ్చేస్తారు.
అనియా, ఈయన నిజాల మీద నిజాలు మాట్లాడుతున్నాడేంటి? నాకేదో భయంగా ఉందయ్యా.
మిస్టర్ మంకీ, ఓవర్ యాక్షన్ చేయకు.
నిజమేరా, మనం రిసెప్షన్ పనులు చూసుకుంటామా? పత్రికలు పంచుతూ తిరుగుతూ ఉందామా? కొంతమందిని పిలుతాం. అందరి దగ్గరికి వెళ్ళి చక్రి పెళ్లి అనుకోకుండా జరిగిపోయింది, పెళ్లికి పిలవలేకపోయాం, అందుకే చిన్న రిసెప్షన్ ఏర్పాటు చేశామని చెప్తాం.
ఏంటన్నా ఆ దుర్మార్గులకి మనం అంత మర్యాద ఇవ్వాలా అన్నా?
ఈయనకిస్తాం కదనయ్యా.
ఏయ్ సిల్లీ ఫెలో,
మధ్యలో అటు తగిలారంటే ఇద్దరికి పడతాయి. ఇదంతా ఎవరికోసమో కాదురా, మన చక్రిని నమ్మి ఒక మహాలక్ష్మి లాంటి అమ్మాయి పెళ్లి చేసుకుని వచ్చింది. ఆ అమ్మాయి సంతోషపడుతుంది, అది చాలు.
స్కాచ్లోని మాట చెప్పావురా.
అరే కన్నా, ఆ పెన్ను పేపర్ తీసుకురా. ఏమేం చెయ్యాలో కావాలో లిస్టుల్లో.
సరే.
అనియా, రిసెప్షన్ చేయాలంటే ఏమేం కావాలో చెప్పనియా, రాస్తాను.
షామియానా వేయాలి.
షామియానా టెంట్రా? ఓ టెంటా?
రే కుర్చీలు.
ఈ మొహాలకి మనం కుర్చీలు వేసి కూడా మర్యాద చేయాలా?
మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అనేది మనకు అనవసరం. మనం పిలిస్తే వచ్చిన వాళ్ళు మన అతిథులు, మర్యాద చేయాల్సిందే. ముందు కుర్చీలు వేయాలి.
సరేనయ్య, ఎన్ని కుర్చీలు?
50.
50 మంది నోరు దొలవలున్నారా? బిర్యానీ కదవా?
ఖర్చు పెరుగుతుందేమోరా.
రే, ఈ బృందావనంలో జరిగే మొదటి శుభకార్యం ఇది. లెక్కలు వేసుకోవద్దు. రాయరా బిర్యానీ.
అనియా.
ఏంటన్నా?
ఎక్కడున్నావు అన్నయ్య?
ఇంకా ఇక్కడ.
ఎప్పుడు వస్తున్నావు?
వస్తాను.
అదేంటి వస్తానంటావు? ఇంకా నువ్వు సింగిల్ అనుకుంటున్నావా? వదిన నువ్వు కలిసి వస్తాడు కదా చెప్పాలి. మీ వాయిస్ డల్గా ఉంది ఏంటన్నయ్య?
ఏం లేదు.
అక్కడ ఏదైనా ప్రాబ్లమా?
అదేం లేదులేరా.
అక్కడ వదిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు ఏదైనా గొడవ చేస్తారేమో అని అన్నయ్య భయపడుతున్నాడు అన్నయ్య.
నేను బాగానే ఉన్నానని చెప్పు.
అన్నయ్య.
ఏట్రా?
వచ్చేటప్పుడు వదిన్ని తీసుకొస్తావు కదా?
నాని మత్ కూచ్.
అంటే ఇక్కడ అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మన ఇంట్లో ఆడవాళ్ళు ఉండరు అంటున్నారు. అందుకే వదిన పెళ్ళిపోయిందని ఎప్పటికీ రాదు అని అంటున్నారు అన్నయ్య.
ఎవరెవరు ఎలా మాట్లాడతారో నాకు అన్నీ తెలుసురా.
వదిన చాలా మంచిదన్నయ్య. నీకు వదినకి మేము సర్ప్రైజ్ ప్లాన్ చేసాం తెలుసా? ఏంటని అడగవా?
రే, సర్ప్రైజ్ అని ముందే అన్నావు. ఏంటని అడిగితే చెప్తావా?
సరే, వదిన్ని కన్నా అడిగాడని చెప్పు. ఆ?
ఇంకా.
ఆ, ఉండు.
మీరు ఇంటికి వెళ్ళండి.
అనగనగనగా అందమైన కథగా మొదలైనై మనసే నువ్వు లేక జతగా ఉండనిదు తెలుసా ఇకపైనై మదినే నిమిషమైన నేను నేనుగా లేనే కరుగుతుంటే కలలెందెన్ నిన్నలోని నిన్ను వదిలి రాలేనే తరుముతుంటే ఊహలు
పిల్లల్లో ఆడపిల్లే తన ఈ చీకటై తీరాన.
ఏమీ అనుకోవద్దమ్మా. నువ్విక్కడుండడం వల్ల మాకేం భారం కాదు. కానీ అల్లుడికి తెలియకుండా హారిక నిన్నిక్కడ ఉంచిందని తెలిస్తే ఆయన ఏమంటాడో అని భయంగా ఉంది.
మీకు ఆ భయమేమీ అవసరం లేదు ఆంటీ. కాసేపట్లో నేను హాస్పిటల్కి నాన్నని చూడ్డానికి వెళ్తున్నాను. తర్వాత ఎప్పుడూ ఇక్కడికి రాను.
హాస్పిటల్కా? మీ అంకుల్ మీ నాన్నని చూడ్డానికే వెళ్ళారు. మీ నాన్న నీ పేరు వినడానికి కూడా ఇష్టపడట్లేదంట. ఇంత పరువు తీసి వెళ్ళాక ఏ తండ్రి మాత్రం తట్టుకుంటాడు? ఎలా క్షమిస్తాడు? అక్కడికెళ్ళి ఆయనకెలా ఎదురుపడతావు?
ఏం జరిగిందో చెప్తే మా నాన్న తప్పకుండా క్షమిస్తారు.
అల్లుడు గారు నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు.
ఇక్కడుందేంటి? ఎందుకుంది? ఎప్పుడు వచ్చింది? నేను మా ఇంట్లోకి అడుగు పెట్టనివ్వలేదు. మీరెందుకు రానిచ్చారు?
నేనే వచ్చాను.
నీకు అసలు ఇంత ధైర్యం? ఇక వెళ్ళిపోకుండా ఇక్కడిక్కడి తిరుగుతున్నావేటి? నువ్వెన్ని నాటకాలు ఆడినా మళ్ళీ ఎవరు నిన్ను క్షమించరు. అసలు నేను ఇంట్లోకి రానివ్వరు.
నేను నాన్నని చూసి వెళ్తాను.
నాన్న సంగతి మర్చిపో. నీకు అసలు నాన్న మీద అంత ప్రేమే ఉంటే ఇలాంటి పని చేసేదానివి కాదు. పిల్లలతో పెళ్లి పెట్టుకుని పరువు తీసి పారిపోయేదాన్ని కాదు.
ఒక్కసారి నాన్నతో మాట్లాడాలి నేను.
ఏం మాట్లాడతా?
మన ఫ్యామిలీ నవ్వులు పాలైపోయింది. ఆయన ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడు. బంధువులందరికీ నువ్వు చేసిన పని తెలిసిపోయింది. ఆయన ఇంకా ఆయన చుట్టే ఎందుకు తిరుగుతున్నావు? నాన్న మీద అంత ప్రేమే ఉంటే పోలీస్ స్టేషన్లో అంత బ్రతిమిలాడినప్పుడు ఏమైంది నీ ప్రేమ? ఆయన కళ్ళ ముందే ఒక పనికి మళ్ళా వాడితో తాళి కట్టించుకున్నప్పుడు ఏమైంది నీ ప్రేమ? నీ మీద నాన్న పెట్టుకున్న నమ్మకాన్ని ముక్కలు చేసి సిగ్గు లేకుండా తిరిగి వచ్చావా?
నేను తప్పు చేయలేదు. ఆ విషయం నాకు తెలుసు. అదే నేను నాన్నకి అర్థమయ్యేలా చెప్పాలి. అప్పటిదాకా ఎక్కడికి వెళ్ళను.
అసలు మళ్ళీ నాన్న కళ్ళు ఎదురుగా నిన్ను వెళ్ళనిస్తాననుకున్నావా? ముద్దు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు. ఇక్కడ నువ్వు ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు. నువ్వు బయటికి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అది? వదులు. మీ అత్తగారింట్లో నుంచి వెళ్ళిపోమనే హక్కు నీకుండొచ్చు. కానీ నాన్నను చూడకుండా ఆపే హక్కు నీకు లేదు.
వీధిలో అందరూ చూస్తున్నారు. మీ ఇంటి పరువు తీసింది చాలేదా? మమ్మల్ని కూడా గౌరవంగా బతకనివ్వవా? వెళ్ళిపోమ్మా, నీకు దండం పెడతాను.
మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ ఇంటి నుంచే కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళిపో.
ఎందుకు ఊరి నుంచి వెళ్ళిపోవాలి? ఈ బోని నువ్వు కన్నావా? నేను నాన్నను చూడకుండా వెళ్ళే ప్రసక్తే లేదు.
ఎంత పొగిరే నీకు? చేసిందంతా చేసి సిగ్గు లేకుండా మా చుట్టే తిరుగుతున్నావా? నిన్ను నడవే బయటికి. వీడు ఉన్నాడా? ఇక్కడే ఉన్నాడా? ఆ ధైర్యంతో ఇంత పొగరుగా మాట్లాడుతున్నావా?
సొంత అన్నయ్య అయి ఉండి నన్ను చంపడానికి వచ్చావు. ఇతను నన్ను కాపాడడానికి రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాడు.
వాడితో ఎలా వెళ్ళిపోయావి? ఏముందని వీడి కోసం వెళ్ళావు?
నేను ఇతని కోసం వెళ్ళలేదు. ఇతనితో వెళ్ళాను అంతే. నా కోసం వెళ్ళాను. నన్ను నేను ఒక సాడిస్ట్ బారి నుంచి తప్పించుకోవడానికి వేరే దారి లేక వెళ్ళాను.
ఓవే, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నాన్నను చూడడానికి వీల్లేదు. మళ్ళీ హాస్పిటల్ దగ్గరికి వచ్చావంటే ఈ రోజు నీ ప్రాణాలు తీయకుండా ఉండను. నువ్వు చంపుతుంటే చూస్తూ ఊరుకుంటానా? అసలు నువ్వెవర్రా? నీ వల్ల మా అందరి లైఫ్ పాడైపోయాయి. ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావురా నిన్ను.
ఆగు! అది వదులు. మరి ఎదుగో చెప్తున్నాను.
ఏమ్మా, నిజంగానే మీ నాన్నగాని మీ అమ్మగాని నీ మొహం చూడడానికి ఇష్టపడడం లేదు. గొడవ చేయకుండా వెళ్ళిపోమ్మా.
బయలుదేరమ్మా. ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవడమే అందరికీ మంచిది.
ఎలా? మా నాన్నని చూడకుండా ఆపుతున్నారే, ఎలా వెళ్ళిపోవాలి?
నాన్న చూడాలా? చూస్తావా? మాట్లాడతావా? ఉండు, ఇప్పుడే ఫోన్ చేస్తా. ఏం మాట్లాడతావో మాట్లాడు.
హలో,
ఒకసారి నాన్న ఫోన్ ఇవ్వమ్మా.
ఏమండి, ఆది మాట్లాడతాడంట. నాన్న, నాన్న.
మీ కూతురు మిమ్మల్ని చూడాలని, కలవాలని రోడ్డు మీద గొడవ చేస్తుంది. ఏం చేయమంటారు?
నాకు కూతురే లేదు, చచ్చిపోయి. చనిపోయిన దాని గురించి మళ్ళీ ఎందుకు నాతో చెప్తున్నావు? నేను ప్రాణాలతో ఉండాలంటే ఈ జన్మలో దాని ముఖం నాకు చూపించొద్దని చెప్పు.
విన్నావు కదా? ఇక వెళ్ళు.
తోడబుట్టిన చెల్లెల్ని అర్థం చేసుకోలేకపోయావు. ఏడ్పించి పంపిస్తాను. నువ్వు ఒక అందమైన
నీ బ్రో.
బాబు బాబు వద్దు బాబు. ఇగో నువ్వు వెళ్ళవయ్యా.
చెల్లి తాగండి.
వద్దు.
కొంచెం తాగండి.
చచ్చినోళ్ళు మంచినీళ్ళు ఎలా తాగుతారు?
కోపంలో ఏదో అన్నారు, వదిలేయండి.
ఏటు వదిలేసేది? ప్రతాప్ గారు ఏమన్నారో వినలేదా?
ప్రతాప ఆయన ఎవరు?
అదే ఆ హాస్పిటల్లో ఉన్న ఆయన.
నాన్నగారా?
కూతురు లేని మనిషి నాన్న ఎలా అవుతారు?
కూతురు ఉంది కదా.
పోయింది కదా, చంపేశారు కదా. రేపు ఇంటికి వచ్చాక పిండ కూడా పెడతారేమో.
ఎన్ని సినిమాల్లో చూడలేదు ఇలాంటి తండ్రుల్ని.
అవేం మాటలండి.
నేనంటున్నానా? మా నాన్నే నేను చచ్చిపోయానన్నారు. మా అమ్మ ఎలా ఊరుకుంది? ఏడుపు రాలేదా? వాళ్ళసలు నేను చెప్పేది వినిపించుకోరేంటి? ఆ చుట్టు పోలిగాడు నన్ను కెనడా తీసుకెళ్లి చంపి పార్సల్ చేస్తే అప్పుడు బాగుండేదా? శాస్త్రోక్తంగా వాడికిచ్చి పెళ్లి చేసి సాంప్రదాయబద్ధంగా చితి పెడితే తప్ప వీళ్ళ పెద్దరికం నిలబడదా? ప్లాన్.
నాని మత్.
వాళ్ళ మాట వినలేదన్న ఉక్రోషంలో ఏదో అనుంటారు. కోపం తగ్గిపోతే వాళ్ళే అర్థం చేసుకుంటారు.
నా బొంద అర్థం చేసుకుంటారు. నిన్నటి నుంచి వచ్చి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా మా నాన్న కోసం ఏడుస్తూనే ఉన్నాను. అసలు ఏ పరిస్థితుల్లో నేను ఈ పెళ్లి చేసుకున్నానో చెప్పనివ్వరేంటి? చెప్పే అవకాశమే ఇవ్వరేంటి?
పెళ్లికి ముందు మాత్రం ఆ పెళ్లి ఇష్టం లేదని చెప్పే అవకాశం ఇచ్చారా?
కదా! 20 ఏళ్ళు పెంచి పెళ్లి దగ్గరకొచ్చేసరికి ఇలా ఆలోచిస్తారేంటి? నా తప్పే లేదు. నేను కరెక్ట్‌గానే ఉన్నాను. మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు? మా అన్నయ్యతో తినాల్సిన దెబ్బలు ఇంకా బాకీ ఏమన్నా ఉన్నాయా?
కాదు. ఈ అన్నయ్య బయటికి నెట్టేస్తే మిమ్మల్ని పట్టుకోవడానికి ఒకరున్నారు కదా, అందుకే నేనున్నాను.
2 రోజుల నుంచి మీకు నాకు ఏంటి గోల? హెల్ప్ చేయమని అడిగిన పాపానికి గ్యాప్ లేకుండా దెబ్బలు తింటూనే ఉన్నారు. పాపం.
పాపం నేను.
అయినా రాత్రంతా కారులోనే ఉన్నారా?
పర్లేదు, ఉండడానికి కారైనా ఉంది.
ఇబ్బందిగా అనిపించలేదా?
దోమలు పాటలు పాడి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేయలేండి. మీరు రాత్రి ఏమైనా తిన్నారా?
లేదు. వాళ్ళ చూపులు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు పారిపోదామా అనిపించింది. వండి పడేసి తినమని వెళ్ళి పడుకున్నారు. నేనేమైనా తినడానికి వచ్చానా వీళ్ళింటికి?
అయితే ఫుడ్ పార్సిల్ మీరు తీసుకోలేదా?
ఏంటి? ఆ ఫుడ్ మీరు పంపించారా? మా వదిన అనుకున్నానే.
నేనే పంపించి గేట్ దగ్గర చాలాసేపు నిలబడ్డాను. మీ అన్నయ్యకి తెలిస్తే చీకటని కూడా చూడకుండా మిమ్మల్ని బయటికి పంపిస్తాడేమోనని భయమేసిందండి.
మీరేమైనా తిన్నారా?
మీరొస్తే కలిసి తినాలని టిఫిన్ కూడా తెచ్చిపెట్టాను.
ఏంటి? నన్ను ఖచ్చితంగా గెంటేస్తారని ఫిక్స్ అయ్యారా?
తినండి. ఇది తీసుకురావడానికి వెళ్ళినప్పుడే మీ అన్నయ్య వచ్చినట్టున్నాడు. లేదంటే మీకు ఇంత అవమానం జరగనిచ్చేవాడిని కాదు. ప్రశాంతంగా తినండి.
ఇప్పుడు నేనేం చేయాలి?
మీ వదిన గారికి ఫోన్ చేయండి.
హలో.
వదినా, మీ ఆయనొచ్చి మీ ఇంట్లో నుంచి గెంటేశాడు.
మహా ఎక్కడున్నావు? మీ అన్నయ్య అక్కడికి వస్తాడని నేను ఊహించలేదు మహా. మా ఇంట్లో నిన్నుంచినందుకు మీ అన్నయ్య ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. అత్తయ్య మావయ్య కూడా నా మీద కోపంగానే ఉన్నారు. నువ్వు వెళ్ళిపోయే విషయం నాకు తెలుసు అనుకుంటున్నారు. తెలియదని చెప్తున్నా ఎవరూ నమ్మడం లేదు.
సారీ వదినా. నా వల్ల నీకు మాటొచ్చింది.
అదిప్పుడు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. నా సంగతి వదిలేసి నువ్వు మావయ్యని చూడాలంటే మాత్రం వీలు కాదు. అత్తయ్య మావయ్య చాలా స్ట్రిక్ట్గా నిన్ను రానివ్వకూడదు అంటున్నారు.
తెలుసు. అర్థమైంది. నేను చచ్చిపోయాను కదా! చచ్చిపోయిన వాళ్ళు బతికున్న వాళ్ళ దగ్గరికి ఎలా వస్తారు?
మహా!
పర్వాలేదు వదినా. నాన్నకిప్పుడు ఎలా ఉంది?
చెప్పాను కదా, స్పృహలోనే ఉన్నారు. మాట్లాడుతున్నారు. కానీ మత్తుగా మగతగా ఉంటున్నారు. 2-3 రోజులు డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ గారు చెప్పారు. మావయ్య గారు పూర్తిగా కోలుకునేదాకా మళ్ళీ వచ్చే ప్రయత్నం మాత్రం చేయమాకు మహా. పరిస్థితి చూసి నేనే నీకు కాల్ చేస్తాను. నువ్వు మాత్రం కాల్ చేయొద్దు. తప్పదనుకుంటే మాత్రం మెసేజ్ చేయి. సరేనా? ఈ నంబర్‌కి నేను మీ నాన్నగారి వీడియో తీసి పంపిస్తాను. సరేనా? Thanks వదినా. నువ్వు జాగ్రత్త మహా. ఇంతకు మించి ఇప్పుడు నేనేమీ చెప్పలేకపోతున్నాను.
ఇప్పుడు ఎలా ఉందంట?
నన్ను చూడాలని లేదట.
మాట్లాడుతున్నారు కదా!
నేను చూడ్డానికే రాకూడదట.
వాళ్ళని ఇప్పుడు మీరే అర్థం చేసుకోవాలి.
నేనిప్పుడేం చేయాలి?
ఏమీ చేయొద్దు. నాతో పాటు మళ్ళీ మా ఇంటికి రండి. మీరు కోరుకున్నట్టే మీ గోల్ మీరు చూసుకోండి. మీరు అనుకున్నది సాధించాక మళ్ళీ వాళ్ళే మీకోసం వస్తారు. ఇక్కడైతే ఇంటికి రానివ్వరు. ఇంకొకరింట్లో ఉండనివ్వరు. అందుకే నాతో రండి.
ఇంకేం చేస్తాను? ఎక్కడికి వెళ్తాను? ఇంకో అవకాశమే మిగల్లేదు కదా! పదండి, మీ ఇంటికే వెళ్దాం.
నువ్వు చెప్పబడగానే అంతా అయిపోయిందనుకున్నాను. ఇక్కడ ఉండడమే మంచిదైంది. మళ్ళీ మహాతోనే ఇంటికెళ్తున్నాను.
ఏంటి ఆలోచిస్తున్నారు? ఏమీ మారదు, ఎవరు మారరు. ఈ ఊరే నన్ను పొమ్మంటుంది. పదండి.
ఏంటి మాధవా?
ఏం లేదు, మా చక్రి పెళ్లి చేసుకుని వచ్చాడు కదా, ఇవాళ సాయంత్రం రిసెప్షన్ పెట్టుకున్నాం. మీరు కూడా రావాలి.
పెళ్లి కూతురు లేకుండా ఫంక్షన్ ఏంటి? ఏడుస్తూ వెళ్ళిపోయిందంటగా.
అలా ఏ ఎదవ అనుకోకూడదని ఫంక్షన్ చేస్తున్నా.
నువ్వు ఆగరా. వాళ్ళ నాన్నకు బాలేదని ఏడుస్తూ వెళ్ళింది. ఇద్దరు సాయంత్రానికల్లా వచ్చేస్తారు.
సరే మాధవ, ఖచ్చితంగా వస్తాం.
సర్లే గాని ఇంటికి భోజనాలుంటాయా?
మటన్ బిర్యానీ పెట్టిస్తున్నావు అక్క.
అయితే ఎందుకు రాము? ఇంట్లో వాళ్ళందరం వస్తాం.
వస్తారులే గాని ఫంక్షన్ జరుగుతుందంటావా? మీ చక్రి ఆ పిల్లడి వెనక్కి తీసుకొస్తాడంటావా?
తీసుకురాడని ఏ పనికి ఏదో సన్నాసి చెప్పాడు. గుర్తుండాలి ఎవరికి. మీరండి, మటన్ బిర్యానీ పెడుతున్నాం.
అలాగే.
ఆ.
తీసుకోండి మీ ఇద్దరు మ్యారేజ్ సర్టిఫికేట్.
ఏం సర్టిఫికెట్?
మీకు పెళ్ళైంది అనడానికి ఆధారం ఇదే.
ఏంటిది? మీకు ముందే తెలుసు మనకి మ్యారేజ్ సర్టిఫికెట్ ఇస్తారని. రిజిస్టర్ మ్యారేజ్ అంటే ఇద్దరం సంతకాలు పెట్టాలి. నేను ఎప్పుడు సంతకం పెట్టానో నాకే తెలియడం లేదు. ఇవన్నీ మీకు ముందే తెలిసినట్టు నాకు ఇప్పుడు అనుమానంగా అనిపిస్తుంది.